ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈ ఏడు వానలు దంచికొట్టాయి. జిల్లాలో భారీగా కురిసిన వర్షాలకు తోడు ఎగువన Maharashtra లో కురిసిన వర్షాలతో వరద పోటెత్తింది. ఉమ్మడి జిల్లాలోని ప్రధాన నదులైన Godavari, Pranahita, Pen Ganga నదులు ఉగ్రరూపం దాల్చాయి. చెరువులు, కుంటలు, వాగులు నిండి కళకళలాడుతున్నాయి. ప్రస్తుతం రుతుపవనాల ప్రభావంతో జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన జూన్, జూలై నెలల్లో సాధారణానికి పరిమితమైంది. అయితే August నెలలో మాత్రం యాభై ఆరు శాతం అధిక వర్షపాతం నమోదయ్యింది. గత నెలలో కురిసిన వర్షాలతో జిల్లా వర్షపాతం అధిక స్థితికి చేరుకుంది. ఇప్పటి వరకు సాధారణ వర్షపాతానికి మించి వానలు కురిశాయి. ఈ సీజన్ September నెలాఖరు వరకు ఉంది కాబట్టి ఇక మీదట కురిసే వర్షాలు అదనమేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదిలా ఉంటే అత్యధికంగా కొమురంభీం ఆసిఫాబాద్, Adilabad జిల్లాలో వర్షపాతం నమోదు కాగా నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదయ్యింది. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అరవై రోజులు వర్షాలు కురియగా ఆ తర్వాత Adilabad జిల్లాలో యాభై ఐదు రోజులు, నిర్మల్ జిల్లాలో నలభై ఎనిమిది రోజులు వర్షాలు కురిశాయి. ఈ ఏడు కురిసిన భారీ వర్షాల కారణంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోటెత్తిన వరదతో వాగులు ఉప్పొంగాయి. చెరువులు, ప్రాజెక్టులు నిండాయి. August నెలలో కురిసిన భారీ వర్షాలతో Adilabad జిల్లాలోని Mathadivagu ప్రాజెక్టు, Sathnala ప్రాజెక్టు నిండు కుండలా తయారయ్యాయి. అటు నిర్మల్ జిల్లాలోని Kadem Narayana Reddy project, Swarna project, Gaddennavagu project కూడా జలకలను సంతరించుకున్నాయి. మంచిర్యాల జిల్లాలోని Ellampalli ప్రాజెక్టుకు కూడా భారీగా వరద పోటెత్తింది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కొమరంభీం ప్రాజెక్టు నీటితో కళకళలాడుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆయా ప్రాజెక్టుల గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. Adilabad జిల్లా తాంసీ మండలంలోని Mathadivagu ప్రాజెక్టులోకి వరద నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఈ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఐదు మీటర్లు కాగా ప్రస్తుతం రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా మీటర్ల వద్ద నిల్వ ఉండేలా నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. అటు Sathnala ప్రాజెక్టులోకి కూడా వరద నీరు వచ్చి చేరుతోంది. కాగా ఎగువన కురుస్తున్న వర్షాలకు నిర్మల్ జిల్లా సారంగపూర్లోని స్వర్ణ ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతుండటంతో అధికారులు ఒక గేటును ఎత్తి నీటిని దిగువకు వదిలిపెట్టారు. ఈ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం పదకొండు వందల ఎనభై మూడు అడుగులు కాగా ప్రస్తుతం పదకొండు వందల ఎనభై రెండు అడుగుల వద్ద స్థిరంగా ఉంచుతున్నారు. ఇదే జిల్లాలోని భైన్సా పట్టణంలోని Gaddennavagu ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా మీటర్ల వద్ద నీటిని నిల్వ ఉంచి నీటి విడుదలను కొనసాగిస్తున్నారు. జిల్లాలోని కడెం ప్రాజెక్టు మూడు గేట్లనెత్తి నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు ఐదు సున్నా అడుగుల నీటి మట్టం ఉంది.
ప్రస్తుతం మన Adilabad జిల్లాలో చూసుకున్నట్టయితే మనకి ఈ రోజు వరకు సో పదకొండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. అలాగే రైనీ డేస్ చూసుకుంటే నలభై ఆరు రోజులుగా నమోదవడం జరిగింది. ఇది మన ఏంటంటే ఈ యాన్యువల్ rainfall సంవత్సరానికి పడాల్సిన వర్షపాతం మనం Adilabad లో చూసుకుంటే అయితే పదకొండు వందల మిల్లీమీటర్లు. బట్ మనకి ఇప్పటికే నా September మనం మొదటి వారంలో ఉన్నా కానీ మనకు ఆల్మోస్ట్ పన్నెండు వందల మిల్లీమీటర్ rainfall అనేది నమోదవడం జరిగింది. సో ఏంటంటే ఈ సాధారణ వర్షపాతం కంటే మనకు చాలా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవడం మనం ఈసారి గమనించడం జరిగింది. ఈ ఒకవేళ మనము ఈ పోయిన మంత్ August చూసుకున్నట్టయితే మనకు నార్మల్ rainfall ఏంటంటే రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై మిల్లీమీటర్ వర్షపాతం నమోదవుతుంది. బట్ ఈసారి చూసుకున్నట్టయితే మనకు అది ఐదు వందల మిల్లీమీటర్ వర్షపాతంగా నమోదవడం జరిగింది సుమారుగా. సో ఏంటంటే ఈ పెరుగుతున్న ఈ వర్ష ప్రభావం వల్ల మనకు పంటలు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు నిల్వ ఉన్న నీటిని వెంటనే తీసేసుకొని రైతు శాస్త్రవేత్తలు సూచించిన విధంగా పైన నుంచి వేసే పిచికారీ చేసే మందులు కానీ కింద నుంచి వేసే ఎరువులు కానీ వేసుకోవాలి.
ఏది ఏమైనప్పటికీ ఈ ఏడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొట్టాయని చెప్పవచ్చు. ఇంకా వానాకాలం సీజన్ మిగిలే ఉంది. రానున్న రోజుల్లో వర్షాలు కురిసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఒకవేళ గనక వర్షాలు కురిస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాధారణ వర్షపాతం కంటే అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి.